T V four Telugu news కి స్వాగతం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో రథోత్సవం పుర వీధుల గుండా స్వామివారి రథంకు కాశీ విశ్వనాథ స్వామికి కొబ్బరికాయలతోటి మంగళ హారతులతో స్వాగతం పలికి దర్శించుకున్న భక్తులు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో వైశాఖ ఏకాదశి ద్వాదశి సందర్భంగా కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో రథోత్సవం, స్వామివారి కళ్యాణం, బండ్ల బోనాలు అంటే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని ఆలయ కమిటీ చైర్మన్ సుభాష్ అన్నారు. కాశీ విశ్వనాథ స్వామి ఆలయ పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో రావాలని, స్వామివారి ప్రత్యేక పూజలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ప్రధాన అర్చకులు సిద్ధరాములు, పంతులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కోటాను కోట్లు పడి కోట్లు పడి నరకంగా కోట్లు పడి నరకంగా వరదలై వరదలై రక్తంబు వాగువారి వాగువారి. అలాంటి వీరభద్రుడు వీరభద్రుడు నమ శివాయ నమ శివాయ అన్న అన్నందునే అన్న అన్నందునే కరుణించును కాపాడును కాపాడును. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. జోర్చే జోర్చే నమ శివాయ. బలయా లయరౌద్ర పరమ బాల సముద్ర ముఖ ముఖ రౌద్ర. నా తండ్రి నా తండ్రి నా తండ్రి వీరభద్ర.
ఆయన రిపోర్టర్ చూడాడు, రిపోర్టర్ చూడాడు ఆయన.
స్వామి మంచిది మంచి రాయి మ్యాటర్ వీడియోలో. హలో.
ఏ ఇచ్చే ఇక. కాశీ విశ్వనాథ స్వామి మహారాజ్కి జై. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ ఏకాదశి ద్వాదశి సందర్భంగా శ్రీ కాశీ విశ్వనాథ స్వామి రథోత్సవము, స్వామివారి కళ్యాణం తర్వాత రథోత్సవం జరుగుతుంది. నిన్న రాత్రి బండ్ల బోనాలు మరియు అగ్నిగుండాలు జరిగింది. ఈ రోజు విశేషమైన పూజలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కాశీనాథ స్వామిని దర్శించుకొని వారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.